హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనము యూనివర్స్ మీకు ఏం మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి, దేని గురించి మనకు పంపించింది యూనివర్స్ అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో దేని గురించి అయినా కావచ్చు, మీ రిలేషన్, లేకపోతే కెరియర్ గురించి కావచ్చు, లేకపోతే సంతానం గురించి కావచ్చు, లేకపోతే హెల్త్ గురించి కావచ్చు. హెల్త్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి క్యూర్ అవుతాయా లేదా, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయా లేదా, లేకపోతే కెరియర్ బిల్డ్ అవుతుందా లేదా, కెరియర్లో సెటిల్ అవుతారా లేదా. సో ఇలాంటి చాలా ఉంటాయి కదా సమస్యలు. సో వాటిలో మీ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అవుతాయో, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో ఈరోజు వీడియోకి చూద్దాము. దేని గురించి మెసేజ్ పంపిస్తుంది యూనివర్స్, ఆ ఏంజల్స్ ఆన్సర్స్ కూడా అడుగుదాము. సో ఈరోజు కనుక్కుందాము. ఇది జనరల్ రీడింగ్ అండి. మీరు 50 to 70% మాత్రమే మీకు రెజనేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అలా అయితే మీదే రీడింగ్ అని అనుకోండి, లేకపోతే మీది కాదు అనేది అర్థం చేసుకోండి, ఓకేనా? So universe, please give good message for my collective, give good message for my collective. So ఎవరికి కనెక్ట్ అవుతుంది, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఈరోజు అనేది చూద్దామండి. Okay, okay, so bottom of the deck ఇలా ఉంది. సో ఏంజల్ ఆన్సర్స్ కూడా తెలుసుకుందాము. ఏమి ఇస్తున్నారు ఏంజల్స్ ఆన్సర్స్, ఓకేనా? ఎవరికి కనెక్ట్ అవుతుంది అనేది చూద్దాము. Give good message for my collective. Okay, so okay, ఇప్పుడు ఏమొచ్చింది అంటే మీకు రిజల్ట్ ఎవరికి వచ్చింది అంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్గా వచ్చిందండి. సో ఏం ఎనర్జీస్ అంటే ఫైనాన్షియల్గా చాలా బాగుంటారు. ఫైనాన్షియల్ గురించి అడిగే వాళ్ళకి ఫైనాన్షియల్గా చాలా బాగా ఉంటారండి. వాళ్ళకి మంచి అబండెన్స్ దొరుకుతుంది. 9 ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. సో ఇక్కడ జస్టిస్ అంటే ఎవరైనా ఏదైనా కోర్టు సంబంధమైన విషయాల గురించి అడగాలి అనుకుంటూ ఉంటే వాళ్ళకి న్యాయం జరుగుతుందండి. జస్టిస్, మంచిగా జస్టిస్ జరుగుతుంది. వాళ్ళకి వాళ్ళు అనుకోండి తీర్పు అనేది వాళ్ళ సైడ్ వస్తుంది, వాళ్ళ సైడే తీర్పు వస్తుందండి వాళ్ళకి. సో వీళ్ళకు ఏదైనా అంటే రిలేషన్లో ఏమైనా కానీ రిలేషన్ కావచ్చు, ఇతర ఆస్తి తగాదాలు కావచ్చు, సంథింగ్ వేరే ఏదైనా కూడా కోర్టుకు వెళ్ళింటే మాత్రం మీకు జస్టిస్ అనేది జరుగుతుంది, మీ సైడ్నే వస్తుందండి. కాకపోతే మీరు కొంచెం ఇంకా కొంచెము దానికోసం తిరగాల్సి వస్తుంది, కొంతకాలం వెయిట్ చేయాల్సి వస్తుంది. వెయిట్ చేసిన తర్వాత మీకు జస్టిస్ అనేది మీ వైపుకే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు భార్యాభర్తలు అన్న తర్వాత కానీ, ఒకవేళ భార్యాభర్తలు అన్న తర్వాత, లేకపోతే భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే మీ రిలేషన్లో కూడా ఏదైనా తగాదాలు వచ్చిండొచ్చు. తగాదాల వల్ల ఏదైనా సంథింగ్ గొడవలు జరగడం వలన కొంచెం మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉంటాయి. దానివల్ల కూడా మీరు కొంచెం దూరంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అలాంటి టైంలో ఒక్కొక్క టైంలో మనం న్యాయస్థానాన్ని ఆశ్రయిద్దామా అనే ప్లానింగ్లో కూడా ఉంటారు కొంతమంది. సో అలాంటప్పుడు మీరు ఒకవేళ న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే డబ్బులు ఖర్చు అవుతాయేమో, ఒకవేళ ఊరికే కోర్టుకి ఎక్కితే అనవసరమైన అవమానాలు, డబ్బులు ఖర్చు అన్నీ అని అనుకునే వాళ్ళకి కొంచెం వెయిట్ చేస్తే మళ్ళీ కలిసిపోతారు. మీరు మీ రిలేషన్ అనేది కలిసిపోతారు. రిలేషన్ అనేది మళ్ళీ గట్టిపడుతుంది. ఒక్కొక్కసారి అట్లా దూరం కావాలి అనుకున్నప్పుడు కొంచెం ఆ కోర్టు సహాయం తీసుకుంటే మీ వైపుకు వస్తుందండి, రిజల్ట్ అనేది మీ వైపుకే వస్తుంది, జస్టిస్ అనేది అలా ఉంది. సో అలాగే మీరు దేనికోసమో ఎదురు చూస్తున్నారండి, ఏదో జాబ్ అప్లై చేసుకున్నట్టున్నారు, జాబ్ కానీ ఇంటర్వ్యూ కానీ దేనికోసమో వస్తుంది అనేసి ఎదురు చూస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే. ఓకే, దీని గురించి ఎదురు చూస్తున్నారు. సో దానికోసం ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే, లేకపోతే ప్లాన్ చేస్తున్నారు. అంటే ఏదైనా ఒక బిజినెస్ చేస్తూ ఉంటే జాబ్ కోసం సెట్ చేస్తూ ఉండొచ్చు, లేకపోతే జాబ్ చేస్తూ బిజినెస్ ఏదైనా చేద్దామా, ఒక్క జాబ్తోనే మనకు సరిపోదు అని ఆలోచిస్తున్నారు. లేకపోతే రిలేషన్ పరంగా చూసుకుంటే రిలేషన్లో కూడా కొంచెం ఏదైనా ఒడిదుడుకులు ఉన్నప్పుడు, ఇప్పుడు కొత్తగా పెళ్ళయింది, ఇంకా కొంచెం సెటిల్ కావాలి, కొత్తగా పెళ్ళైన అప్పుడు కొంచెం ఏదో ఒకటి కొంచెం మనస్పర్ధలు అనేవి వస్తూ ఉంటాయి. సో దానివలన కూడా మీరు ఏదో ఆలోచనలో ఉంటూ ఉంటారు. ఇలా కాదు, అలా చేసుకోవాలి, ఇలా గొడవలు రాకుండా ఏం చేయాలి అని అదొక థింకింగ్ చేస్తూ ఉంటారు. సో జాబ్ వైజు లేకపోతే కెరియర్ వైజు ఆలోచిస్తూ ఉండొచ్చు, రిలేషన్ పరంగా కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు. అయితే జాబ్ వైజ్ అయితే డ్యూయాలిటీ ఉందండి. అంటే జాబ్ చేసి బిజినెస్ కూడా చేయాలి, లేకపోతే ఏదైనా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో కానీ లేకపోతే రియల్ ఎస్టేట్లో కానీ అలా వెళ్ళాలి, ఏదైనా సంథింగ్ అచీవ్ చేయాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారు మీరు. అంటే వరల్డ్ వైడ్ మీ బిజినెస్ని వరల్డ్ వైడ్ ఇంప్రూవ్ చేయాలి, అంటే పెట్టాలి, వరల్డ్ వైడ్ పెట్టాలి, స్ప్రెడ్ చేయాలి అని కూడా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. తర్వాత ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటే చాలా మంచి బాగా టాప్ పొజిషన్లో ఉన్నారండి. ఫైనాన్షియల్గా మీకు ఏ కొరత లేదు, హ్యాపీగా ఉన్నారు, ఎటువంటి సమస్య లేదు, డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. మీ చుట్టూ మీకు ఇంతమంది కాపలాగా ప్రొటెక్షన్గా ఉంటారు మనుషులు, అంటే గార్డ్స్, సెక్యూరిటీ గార్డ్స్ని పెట్టుకుంటారు, బౌన్సర్స్ని పెట్టుకుంటారు, అలాంటి లైఫ్ గడుపుతూ ఉంటారు మీరు. సో మీకు డబ్బుల పరంగా ఎటువంటి కొరత లేదు, అట్లాంటి ఆలోచనే లేదు. డబ్బులు తక్కువ ఉన్నాయి, నాకు డబ్బులు లేవు, డబ్బులు సంపాదించుకోవాలి అనే ఆలోచన లేదు. మీరు ఎలాగైనా డబ్బులు అంతా ఉంది, కాకపోతే చిన్న చిన్న సమస్యలు మనసులో మెదులుతూ ఉంటాయి. అయితే మీకు అబండెన్స్ బాగుందండి. వీనస్, మీది వీనస్ జాతకము, అంటే బాగా శుక్ర మహర్దశ జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మీకు. కాబట్టి మీకు హ్యాపీగా సంతోషంగా ఉంటుంది, మనసు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటారు. ఒకవేళ ఇక్కడ చూసుకుంటే మీకు అన్నీ అనుకూలంగా జరుగుతాయండి. డబ్బు విషయమే కాదు, ఏదైనా కూడా మీరు మనసులో అనుకున్నారంటే అది అనుకూలంగా జరుగుతుంది. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు మీరు. సో అంటే ఇక్కడ చూడండి, అన్ని డబ్బులు, పళ్ళు, అంటే మొత్తం యూనివర్స్ నేచర్ అంతా మీకు సపోర్ట్గా ఉంది. యూనివర్స్ నేచర్ అంతా కూడా మీకు ఫుల్ ఆఫ్ అబండెన్స్తో ఉంది. సో డబ్బుల పరంగా మీకు ఎటువంటి కొరత లేదు, సమస్య లేదు, సంతోషంగా ఉన్నారు, సంతోషంగా గడుపుతున్నారు. అలా హాయిగా డైలీ వాకింగ్ వెళ్తారు, వాకింగ్ పోయేసి వస్తారు, లేకపోతే ఏదైనా జిమ్కో లేకపోతే అట్లా పోయేసి వస్తారు, లేదంటే ట్రిప్పులకు వేస్తారు, ట్రిప్పులు వేస్తారు. సోలో ట్రిప్స్ అంటే మీకు చాలా ఇష్టం, సోలో ట్రిప్స్ వేసి వస్తారు. లేకపోతే మీకు పక్షులు జంతువులు అన్నా కూడా చాలా ఇష్టం అండి. వాటిని ఎక్కువగా కేర్ చేస్తూ ఉంటారు, కేర్ చేస్తూ వాటిని ఎక్కువగా చూసుకుంటూ ఉంటారు. వాటి గురించి ఎక్కువగా రక్షణ వాటిని గురించి కేర్ తీసుకుంటూ ఉంటారు వాటిని. సో అన్ని విధాలుగా మీకు మంచిగా ఉంది. ఎందుకంటే మూగజీవుల్ని ప్రేమిస్తారు, మూగజీవుల్ని చూసుకుంటారు, డబ్బుల పరంగా కూడా ఏ సమస్య లేదు, అట్లా మంచిగా మంచిగా ఉంటారు. రిలేషన్లో చూసుకుంటే చూడండి, రిలేషన్లో మీరు ఎవరో ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారండి, ఆ వ్యక్తి కోసం వెయిట్ చేస్తున్నారు, ఆ వ్యక్తి మీ దగ్గరికి రావాలని ఎదురు చూస్తున్నారు, లేదంటే ఆ వ్యక్తి దగ్గరికి మీరు వెళ్ళాలని ఎదురు చూస్తున్నారు. ఆ వ్యక్తి మీకు వాళ్ళు ఏదో గిఫ్ట్ ఇవ్వాలని కూడా ఆ పర్సన్ మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో మీరు వాళ్ళ గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. సో ఆ వ్యక్తి కూడా ఒక టాప్ పొజిషన్లో ఉండే వ్యక్తే ఉంటారండి. వాళ్ళని గురించి మీరు ఎదురు చూస్తుంటారు. వాళ్ళు టాప్లో ఉండే వ్యక్తి కాబట్టి వాళ్ళు కూడా మిమ్మల్ని గురించి ఆలోచిస్తుంటారు. వాళ్ళు కూడా చాలా మంచి పెద్ద పొజిషన్లో ఉంటారు. మీకోసం వాళ్ళు వస్తారండి, తప్పకుండా వస్తారు. మీకు ఒక పెద్ద గిఫ్ట్ తీసుకొని వస్తారు. మీరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఆ పర్సన్ కోసం అనేసి. సో మీ లైఫ్ కూడా చాలా బాగా మంచిగా ఉంటుంది. మీ లైఫ్లో మంచి అబండెన్స్ ఉంటుంది, లక్ ఉంటుంది, ఏదైనా కూడా కొంచెం టాప్ లెవెల్లోనే ఉంటారు మీరు. సో ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఎక్కువ సమస్యలు కూడా ఏం లేవండి మీ లైఫ్లో. ఫైనాన్షియల్గా లేవు, రిలేషన్లోనూ ఏం లేవు, అలాంటి సిచ్యుయేషన్ ఉంది. సో ఇక్కడ చూడండి, రొమాన్స్ అని వచ్చింది. సో అంటే మీ లవ్ అనేది సక్సెస్ అవుతుందండి, సక్సెస్ అవుతుంది. చాలా హ్యాపీ లైఫ్తో లైఫ్ని లీడ్ చేస్తారండి మీరు. సో ఇంతకు ముందు రికవరీ అని వచ్చింది. ఇంతకుముందు ఏదైనా బాధ ఉన్నా కూడా దాన్ని రికవరీ చేసుకుంటారు. రికవరీ చేసుకున్న తర్వాత మీ లైఫ్ చాలా బాగుంటుంది. సో ఏంజల్స్ కూడా మీకు మంచి మెసేజే పంపించినారు. ఇక్కడ రొమాన్స్ అంటే మీ పర్సన్, మీరు కోరుకునే పర్సన్ మీ దగ్గరికి వస్తారు. మీరు ఇష్టపడిన వ్యక్తితోనే మీ లైఫ్ అనేది షేర్ చేసుకుంటారు, మీరు లైఫ్ని కొనసాగిస్తారు. సో మీకు మంచి పార్ట్నర్ దొరుకుతారండి, మంచి ప్రేమ బాగా దొరుకుతుంది, మంచి వ్యక్తి దొరుకుతారు. సో లైఫ్ని మంచిగా లీడ్ చేస్తారండి. ఇక్కడ కూడా చూసుకుంటే చూడండి, bottom of the deck Queen of Pentacles. ఇక్కడ డబ్బుల గురించి లవ్ గురించి వచ్చిందండి. ఇక్కడ ఎక్కువ డబ్బుల గురించి లవ్ గురించి వచ్చింది, అంటే రిలేషన్ గురించి. సో క్వీన్ ఆఫ్ పెంటకల్స్ అంటేనే ఇంకా వాళ్ళు ఒక టాప్ పొజిషన్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఇది నాకు తెలిసి ఇది ఒక టాప్ పొజిషన్లో ఉండే వాళ్ళకే వర్తిస్తుంది అనిపిస్తుంది. టాప్గా ఉంటారు చూడండి, డబ్బులు బాగా ఆస్తి, కోట్లకు ఆస్తి ఉండేవాళ్ళు, కోట్లకు సంపాదించిన వాళ్ళు ఆ టాప్ పొజిషన్లో ఉంటారు కదా, వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి అనిపిస్తుంది. సో క్వీన్ ఆఫ్ పెంటకల్స్ అంటేనే ఇంకా టాప్ పొజిషన్లో ఉంటారు, వాళ్ళకి ఎటువంటి కొరత ఉండదు. వాళ్ళు ఒక మదర్లీ లవ్ లాగా చూసుకుంటారండి. వాళ్ళ కింద పనిచేసే వాళ్ళని కానీ, వాళ్ళ వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండే వాళ్ళను ఎంతో బాగా చూసుకుంటారు వాళ్ళు. వాళ్ళకి మంచి పేరు ఉంటుంది. వాళ్ళు ఏదైనా అమ్మ అమ్మ అని కానీ అయ్యా అని కానీ ఎవరైనా అడిగితే వాళ్ళకి లేదు అనకుండా హెల్ప్ చేస్తారు. మాకు ఇది అవసరాలు ఉన్నాయి, మాకు ఈ అవసరాలు తీరుస్తారా అని ఎవరైనా అడిగితే వాళ్ళకి లేదు అనకుండా వాళ్ళకి హెల్ప్ చేసే మనస్తత్వం అండి. సో అందుకనేసి వాళ్ళకి మొత్తం యూనివర్స్, నేచర్ అంతా కూడా సపోర్ట్ ఉంది. చూడండి, వాళ్ళ చుట్టూ కూడా ఒక తోరణం లాగా వచ్చేసింది అని అంటే వాళ్ళను ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. వాళ్ళకి అంత మంచి మనసు ఉంది కాబట్టి వాళ్ళని ఆ నేచర్ కానీ నేచరు, ఆ యూనివర్స్ చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. సో ఇక్కడ ఫుల్ కార్డ్స్ అన్ని చూసుకుంటే ఏమొచ్చింది అంటే ఎక్కువగా డబ్బుల్లో బాగా ఉంటారండి. డబ్బులో చాలా మంచి ఆస్తిపరులు, హై లెవెల్లో ఉంటారు. రిలేషన్ కూడా మంచి రిలేషన్ గట్టిపడుతుంది, బాగుంటుంది. కాకపోతే ఇక్కడ జస్టిస్ అంటే ఏదైనా ఒకవేళ మీరు రిలేషన్ పరంగా చూసుకుంటే మీకు మంచి జస్టిస్ అంటే మంచి మంచి పర్సన్ దొరికి మీకు న్యాయం, భగవంతుడి పరంగా భగవంతుడు న్యాయం చేస్తాడండి. మీకు మంచి రిలేషన్ దొరికి భగవంతుడి నుంచి మంచి సపోర్ట్ వస్తుంది. ఆయన మీకు సరైన న్యాయమే చేకూరుస్తారంటే మీకు సరిపోయే వ్యక్తినే మీకు జత కూరుస్తారు. సో వాళ్ళతో మీరు లైఫ్ చాలా బాగా లీడ్ చేస్తారు, చాలా బాగుంటుంది, ఒడిదుడుకులు లేకుండా ఉంటుంది. మీది నాకు తెలిసి తులారాశి ఉండొచ్చండి, తులారాశి ఉండొచ్చు మీది. సో తులారాశి వాళ్ళకి ఇప్పుడు ఈ సిచ్యుయేషన్ ప్రకారం చూస్తే చాలా బాగుంటుంది లైఫ్. సో హ్యాపీగా ఉంటుంది, ఒక టాప్ పొజిషన్లో ఉంటారు. ఇక్కడ కూడా చూస్తే ఒక పెద్ద కంపెనీకి ఓనర్గా ఉంటారు. పెద్ద కంపెనీ వరల్డ్ వైడ్ స్ప్రెడ్ చేయాలని, వరల్డ్ వైడ్ బ్రాంచెస్ పెట్టాలని అలాంటి యోచనలో ఉంటారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇట్లా టాప్లో ఉన్నారు. అన్నీ కూడా టాప్వే వచ్చినాయి చూడండి, రాణి రాజు లెవెల్లో ఉండేవే వచ్చినాయి. కాబట్టి మీ లైఫ్ చాలా బాగుంటుందండి. సో అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయి. సో మీ లైఫ్ చాలా బాగుంటుంది, ఒక టాప్ పొజిషన్లో ఉంటారు మీరు. ఒక రాజు రాణి లెవెల్లో అంటే కోట్ల ఆస్తి ఉండే వాళ్ళ పొజిషన్లో ఉంటారు మీరు. కోట్ల ఆస్తి సంపాదించి ఫైనాన్షియల్గా సెటిల్ అయిన వాళ్ళు, తర్వాత రిలేషన్లో కూడా చాలా మంచి వ్యక్తి, మంచి పర్సన్ మీకు దొరుకుతారు. మీ లైఫ్ చాలా బాగుంటుంది. సో ఏది అనుకున్నా కూడా మీకు అది జరిగి నెరవేరుతుందండి, మీ కాళ్ళ దగ్గరికి వస్తుంది. మీరు అనుకునేవన్నీ కూడా మీకు మీ సైడే ఉన్నాయి. మీరు ఏది కావాలనుకున్నా కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి, మీ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి. అటువంటి జాతకం మీది, అంత మంచి జాతకము. మీరు కూర్చోండే చోటు నుంచి కూర్చోండే చోటుకి అన్నీ తెప్పించుకోగలుగుతారు, తెప్పించుకోగల సత్తా మీకుంటుంది. అంత టాప్ పొజిషన్లో ఉంటారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటకల్స్, ఇక్కడ చూస్తే నైన్ ఆఫ్ పెంటకల్స్. సో అన్నిట్లోనూ మీరు టాప్లో ఉంటారండి. ఏది కోరుకున్నా కూడా మీకు జరుగుతుంది. మీరు అనుకునే వ్యక్తినే మీరు చేపడతారు, వాళ్ళతోనే లైఫ్ లీడ్ చేస్తారు. లైఫ్ కూడా బాగుంటుంది. ఎటువంటి ఎటువంటి సమస్యలు లేవు మీకు, ఎటువంటి బాధలు లేవు, ఎటువంటి సమస్యలు లేవు. కొంచెం ఏదైనా కూడా భగవంతునికి గ్రాటిట్యూడ్ తెలపండి. ఇంత మంచి లైఫ్ని ఇచ్చినందుకు ఆయనకు గ్రాటిట్యూడ్ తెలుపుకుంటూ ఉండండి. అంత చాలా రేర్ ఇది, చాలా రేర్గా వస్తుంది ఇట్లాంటి రీడింగ్. ఎందుకంటే ఏదో ఒక సమస్య అనేది చూపిస్తూ ఉంటారు రీడింగ్లో. మామూలుగా రీడింగ్లోనే ఎవరికొకరికి ఇప్పుడు ప్రతి ఒక్కరూ హ్యాపీ లైఫ్ నేమ్ లీడ్ చేయరండి, ఏదో ఒక సమస్యలు ఉంటాయి. కానీ ఈ రీడింగ్లో మాత్రం అన్నీ మంచిగా వచ్చినాయి. సో హ్యాపీ లైఫ్ ఉండే వాళ్ళది ఇది. సో ఎనర్జీస్ కూడా చాలా బాగా మంచి ఎనర్జీస్తో ఉండే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి ఇవి. సో కాబట్టి ఇది Very Rare Reading, అద్భుతమైన రీడింగ్ ఇది. అద్భుతమైన వాళ్ళది ఎవరిదో ఎవరికి కనెక్ట్ అయిందో కానీ చాలా మంచిగా ఉంటుంది వాళ్ళ లైఫ్, హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తారు వాళ్ళు. చాలా బాగుందండి రీడింగ్. ఎవరికి కనెక్ట్ అయింది అనేది తప్పకుండా తెలియచేయండి. దీనికి క్లెయిమ్ చేయాల్సిండేది మీరు 1122 రెండు చేయండి. 1122 అనేది మీరు కమెంట్స్లో తెలియచేయండి. ఎందుకంటే చాలా మంచి రీడింగ్, చాలా మంచిగా వచ్చినాయి కార్డ్స్. వీనస్ శుక్ర మహర్దశ, శుక్రుడు శుక్రగ్రహం లాగా వెలుగొందుతారండి. చాలా బాగుందండి ఇది. ఒక అద్భుతమైన రీడింగ్ని నేను ఈరోజు బాగా వచ్చింది, అద్భుతంగా వచ్చింది రీడింగ్. సో ఇది మీకు కనుక తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లో ఉంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే తప్పకుండా నాకు మెయిల్ చేయండి. ఏదైనా ఉన్నా కూడా మీకు డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో తెలియచేయండి. మళ్ళీ మరొక రీడింగ్తో, మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.